అంటే కూర్చొని ఏమన్నా తెచ్చుకున్నప్పుడు తినేదానికి. అయితే పాత్ర పుస్తుంటాడు అనమాట. చెట్లు చూడు ఎట్టున్నాయో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే ఇక్కడ వేళాంగణి చర్చి దగ్గరకు అయితే వచ్చున్నాము. వేళాంగణి చర్చి దగ్గర ఇప్పుడు లొకేషన్ చూడండి ఎలా ఉందో.
బయట అన్నమాట ఇది.
బయట అన్నమాట ఇది. ఈ సైడ్ ఉండేది రోడ్డు,
ఇది లోగా పోయే దావ అనమాట.
కనిపించేది లోపలికి పోయే దారి అన్నమాట. నేను లోపలికి పోయే చర్చి లోగోకి పోయే రూటు, బీచ్ కాడికి వెళ్తుంది ఈ రూటు. ఇది వేళాంగణి లోగాకి నుంచి వచ్చే రూటు.
బొమ్మ బొమ్మ
లోపలికైతే వచ్చేసాము. ఇటు చూస్తే కదా
అలాగే
ఈ దారినైతే పోవాలా. అట ట్యాంకీ నీళ్ళు గేట్ వేసి గేట్ వేసింది, ఈడ దూరిపోతుండ్రు ఇక్కడ. ఈడ ఈ సైడు చెట్లు,
బాగుంటుంది అన్నమాట లొకేషన్ కదా. ఈ పక్కంతా ఇల్లు ఇదే
ఇల్లు అది, అదంతా ఇల్లు.
ఇటు బాదామా?
ఎట ఈ గోడలు ఇక్కడ త్రాగునీరు సదుపాయం అన్నమాట. ఇక్కడ ఇక్కడ వర్షం నిలబడి నీళ్ళు నిలబడిపోండాయి.
చిన్న గుడి
పార్కు లాగా ఉందన్నమాట.
ఇదైతే ఉండి అన్నమాట. కానుకలు వేసేదానికి ఉండి అయితే ఆడ కట్టి పెట్టున్నారు. ఇదంతా చూడండి ఎలా ఉందో.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే వేస్తారన్నమాట.
ఈ దారి అయితే వెళ్తుంది అనమాట అక్కడికి. ఈ దారి అయితే ఇటు అనమాట.
ఇప్పుడు చర్చి కాడికి, చర్చికి దగ్గరికి వెళ్ళాలన్నమాట ఇప్పుడు ఈ దారిన. చూసే
బాగా లొకేషన్ అయితే చూడండి ఎలా ఉందోను.
అంటే మన నక్క ఉల్లిగడ్డలని చూపించాం కదా, ఆ చెట్లు కూడా ఇక్కడైతే మలుసున్నాయి చూడండి.
నక్కులు గడ్డ చెట్లు ఈడ మలిచి ఉన్నాయి.
అంటే సాంద్ర ఫుడ్ కదా, అందువల్ల మలుసున్నాయి అన్నమాట.
సముద్రం దగ్గర ఇక్కడ, అందువల్ల
ఇంకేమంటే అంటే ఈ ఇంట్లోకి పోయేదానికన్నా ఈ బిల్డింగ్ లేకపోయేది దావ అనమాట ఇది.
దోవ అయితే బాగానే ఉంది. ఈ పక్క అది కనిపించేది అనమాట చెట్లలో చర్చి. ఇక్కడ నీళ్ళు వాటర్.
నీళ్ళు ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడక్కడ నీళ్ళు ట్యాంకీలు అయితే కట్టేస్తున్నారు అనమాట. అంటే వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా.
చర్చి దగ్గరకు అయితే వచ్చాము ఇప్పుడు.
ఇదేంది
ఇది కాదు గర్భగుడి, అక్కడ ఈ కింద
చూపించాలి వచ్చి
కింద
పొద్దున్న వస్తే
పొద్దున్నే రావాలి ఇక్కడికి. ఇప్పుడు మనం ఇక్కడికి చర్చి దగ్గరకు అయితే వెళ్తున్నాము. చర్చిలోకి వెళ్తాం అన్నమాట. ఇప్పుడు రేపు గర్భగుడి అవి ఉంటాయి అన్నమాట.
ఒకసారి వచ్చినప్పుడు ఆడదాము. ఎండ నిలబెట్టుకొని అలా ఎండ అయితే
చిన్న చిన్న పార్కులు అన్నమాట.
అలా నిలబడుకొని తీసుకోవాలి.
తేడా
అలా నిలబడుకొని తీసుకుంటే ఫోటో బాగుంటుంది.
అల్లడా
ఎండకు బాగుంటుంది.
వచ్చిన గెస్టులు కూర్చునేదానికి కుర్చీలు అన్నమాట.
కుర్చీలు అనమాట ఇవన్నీ. ఈ సైడ్ కూడా, ఈ సైడ్
ఈ సైడ్ ఈ సైడ్ కూడా కనిపిస్తాయి.
అంటే చల్లగా చెట్టు కింద అయితే కుర్చీలు అయితే వేస్తున్నారు అన్నమాట.
చల్లగా ఉండేదానికి గింగరాని చెట్టు బాగుంది ఇక్కడ.
అంటే కూర్చొని ఏమన్నా తెచ్చుకున్నప్పుడు తినేదానికి ఇలాగా కుర్చీలు వరుసగా వేసేసి ఉంటారు అన్నమాట. కొనవరికి చెట్టు కూడా చల్లగా ఉందన్నమాట. లొకేషన్ అయితే చూడండి ఎలా ఉందని. ఇప్పుడైతే చర్చి లోగాకైతే వెళ్ళి చూపిస్తాము, చూద్దరు రండి.
లోపలికి పోయే దారి అయితే ఇదేను. వేళాంగణి చర్చి ఇక్కడ పెట్టేసి ఫ్యాన్ జరుగుతుంది. వేళాంగణి పుణ్యక్షేత్రం.
అయితే లోపల అనమాట.
ఆ, ఆ,
చూడండి ఎలా ఉందంటే డెకరేషన్ చేసేస్తున్నారు పైన బాగా.
ఆ, లోపల బాగా.
అంటే ఇది కుర్చీలు బాగా కనిపిస్తుంది.
ఆ,
కూర్చుంటారు ఆదివారం పూట కదా, అంటే ఇక్కడ కూర్చొని ప్రేయర్ చేస్తారనమాట.
ఆ,
ఇంకా వరుసగా అదే ఈ సైడు లేడీస్, ఈ సైడు పురుషులు, అలాగా.
ఆ,
అయితే ఒత్తులు అయితే వెలిగించున్నారు. ఇక్కడైతే మైన్ మైన్ క్యాండిల్ అయితే ఇక్కడైతే వెలిగించున్నారు. క్యాండిల్స్ అనమాట మొత్తం కరిగిపోవడం మొత్తం, అంటే చిన్నవి కదా అందువల్ల కరిగిపోవడం మొత్తం.
ఉమ్,
ఇవి వచ్చి ఉండి అనమాట.
ఆ, ఉండి ఉమ్,
కానుక వేసేదానికి ఉంది అనమాట. ఈ సైడ్ ఈ సైడ్ వచ్చే వాళ్ళకి ఇదనమాట. ఈ సైడ్ నుండి ఈ ఉంది అనమాట. సైడ్ వాళ్ళు కట్టు, ఈ సైడ్ వాళ్ళకి ఇది అనమాట. ఇబ్బంది లేకుండా అనమాట ఎవరికి ఇబ్బంది
ఆ, ఎవరికి ఇబ్బంది లేదు.
లేకుండా. బాక్స్ అయితే పెట్టున్నారు. బాక్స్ అంటే సౌండ్ ఇనొచ్చేదానికి అనమాట. అక్కడ పాస్టర్ చెప్తాడు కదా, ఇది ఇనొచ్చేదానికి బాక్స్ అయితే అక్కడ అక్కడ పెట్టేస్తుంది. ఇక్కడైతే పాత్ర కూర్చుంటాడు అనమాట. పాత్ర కూర్చొని అక్కడ ఫ్రై చేసి అన్ని చెప్తా ఉంటాడు అనమాట. ఎక్కిపోయే దావన్నమాట పైకి అనమాట. ఈరోజు వీడియో అంటే ఈ లొకేషన్ ఎలా ఉంది అనేది చూపించేదానికైతే ఈరోజు వీడియో అయితే చేసామన్నమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ మటుకు సపోర్ట్ చేయండి. అంటే ఈ మధ్య అంత వీడియోస్ ఉంటుంది, ఈ రోజు అంటే ఇదంతా చూపిద్దాము అని వచ్చామన్నమాట. చూసారు కదా ఎలా ఉందో మొత్తం అయితేను.
ఆ, పైన అయితే ఈ బాగుందన్నమాట.
ఫ్యాన్లు
ఆ,
అంటే మూడు మూడు దారుణాలు అన్నమాట. ఆ పక్క ఒక దావా,
ఆ, మూడు దారులు.
ఈ పక్క ఒక దావా, ఉన్నాయి ఎక్కడ దావ ఉంది, దావ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా ఇప్పుడు ఈ లొకేషన్ ఎలా ఉండేది, ఆ, మీకు ఎలా అనిపించిందో ఎలా ఉందో అనేది అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఆ, మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. ఇక్కడి నుంచే స్టార్టింగ్ చేస్తాము. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను.
అంటే రెండో బిట్టు రేపు ఏరే లొకేషన్ చూపిస్తాం అనమాట.
రెండో బిట్టు ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తాము. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్
బాయ్ బాయ్. చెట్లు చూడు ఎట్టున్నాయో, బాగుంది. అంటే కంచి వేసేస్తున్నారు.